విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఇక్కడ ప్రధానంగా కూడా ఒకసారి కేటీఆర్ ఏమన్నాడో చూద్దాం. ఫిరాయింపు సీట్లలో ఉప ఎన్నికలు, ఫిరాయింపులను ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీకి న్యాయస్థానంలో ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదు. ఫిరాయింపుల ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. పార్టీ ఫిరాయింపులను అరికట్టేందుకు కఠిన చట్టం తెస్తామని ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చిన కాంగ్రెస్ ఆ తర్వాత ఫిరాయింపులను ప్రోత్సహించింది. ఒక్క పార్టీలో గెలిచి మరో పార్టీలోకి వెళ్లడం అంటే నమ్మి ఓట్లేసి గెలిపించిన ప్రజలను మోసం చేయడమే. పార్టీ ఫిరాయింపుల విషయంలో ఫిర్యాదు అందిన మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని గతంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయినప్పటికీ స్పీకర్ లెక్క చేయకపోవడం దురదృష్టకరం. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు తథ్యం, కేటీఆర్ మాట. హరీష్ రావు ఏమన్నాడు? హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నాం. తీర్పునకు అనుగుణంగా స్పీకర్ నాలుగు వారాలలో నిర్ణయం తీసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ఆశిస్తున్నాం. హైకోర్టు తీర్పు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటిదని, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఖాయమని కూడా హైకోర్టు తీర్పుతో తేలిపోయిన పరిస్థితి కనబడ్డది. ఇది మీకు లైవ్లో కనబడుతున్న విషయం. అయితే తెర వెనుక జరిగే విషయాన్ని ఇంకోటి చెప్తా, ఇది కూడా చెప్పాలి. అయితే ఒక నలుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిలు వీళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు, మళ్ళీ చెప్తున్నా, అంటే ఈ పది మంది లిస్టులో నలుగురు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుందాం అని అనుకున్నారు, ఇక్కడనే ఉందాం అనుకున్నారు. కానీ క్లియర్ కట్గా ఇక్కడ జరిగిన చిత్ర విచిత్రం ఏంటంటే ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలతోని బాంచన్ దండం పెడతా కాలముక్త, నేను ఈ పార్టీలో ఉండలేకపోతున్నా, మీరు ఏమన్నా చేరి మళ్ళీ అనర్హత వేటు వస్తే కనుక నేను యాభై కోట్లు, మొన్న మా జగ్గారెడ్డి అన్న చెప్పిండు వంద కోట్లు ఖర్చు పెట్టే అంత ఓపిక నాకు లేదు, ఎందుకంటే సంగారెడ్డిలో యాభై కోట్లు లేకపోతే పటాన్ చెరువులో వంద కోట్లు ఖర్చు పెట్టే అంత సినిమా నా దగ్గర లేదు, ఈ వంద కోట్లు యాభై కోట్లు పెట్టే బదులు ఊకున్నది ఉత్తమం అనే కోణంలా ఇక్కడ పది ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఇక్కడ, ఏడా ఇగో ఈ ఎమ్మెల్యేలు ఈ లిస్ట్ ఉన్నది కదా మన దగ్గర, ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి అనుకుంటున్నారట. ఎవరు ఇలా ఎవరైనా ఉండొచ్చు, ఈ పది మందిలో నలుగురు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా కూడా ఇన్ని వందల కోట్లు మేము పెట్టే ఓపిక లేదు, ఖచ్చితంగా కూడా కేసీఆర్ కేటీఆర్ లేకపోతే హరీష్ రావు కవిత దగ్గరికి పోతా బాంచన్ ఇక పార్టీ మారినందుకు తప్పైంది అనే కాడ క్యూ కట్టిల్లట. అయితే ఇందులో ఇంకో సెన్సేషన్ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు వీళ్ళు ఒక మంచి సమయం సందర్భం కోసం ఎదురు చూస్తున్నారు. దీంట్లో నేను చెప్పిన క్లారిటీగా చెప్పిన ఇరవై రెండు మంది నుంచి ముప్పై మంది తిరుగుబాటు బాహుటా ఎగిరేయడానికి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలరా, ఆల్రెడీ వీళ్ళు బాహుటా ఎగిరేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే సంవత్సరం తర్వాత తెలంగాణలో రాజకీయ పరిస్థితులు చాలా భిన్నంగా ఉంటాయి, చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాదు. ఎవడు ఏ పార్టీ పోతాడో, ఎవడు ఏ పార్టీ నుండి వస్తాడో, ఎప్పుడు ప్రభుత్వం కూలుతుందో, ఎప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందో, ఎప్పుడు ఎమర్జెన్సీని తలపిస్తుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలంగాణలో అర్థం కాదు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణకు మరొక గండం కూడా పొంచి ఉంది. త్వరలో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అతి త్వరలో తెలంగాణకు ఒక పెద్ద గండం రాబోతున్నది.
అతి త్వరలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణకు మరొక గండం రాబోతున్నది. ఈ గండాన్ని కూడా మనం గట్టెక్కించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఢిల్లీ తరహాలో తెలంగాణలోని హైదరాబాద్ను మరో రాజధానిగా ప్రకటించే కేంద్రపాలిత ప్రాంతంగా, లేకపోతే ఏంది ఢిల్లీ షిఫ్ట్ అయ్యే అవకాశం ఏదైనా జరగవచ్చు అనే ఒక సంచలనమైన వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. మరి కేంద్రం ఏం చేస్తుంది? ఢిల్లీ మీద హైదరాబాద్ మీద పెత్తనం కోసం ప్రయత్నం చేస్తున్నది అనేది మనకు అందుతున్న సమాచారం. మరి దీంట్లో నిజమెంత వాస్తవం ఎంత అనేది ఆ బండి సంజయ్ను, ఆయన పేరేం పేరు కిషన్ రెడ్డి, గీవిలే చెప్పాలి. ఎందుకంటే కేంద్రంలో ఉన్నది వాళ్ళే కాబట్టి వాస్తవాలు వాళ్ళే చెప్పాలి. సో ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చే అవకాశాలున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఈ ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించి కనుక జరిగితే వీళ్ళు ఏం చేస్తారంటే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ బయటికి వచ్చిన తర్వాత, ప్రజాక్షేత్రంలోకి వచ్చిన తర్వాత కమింగ్ సూన్, నాకు తెలిసి ఇవాళ పదో తారీఖు అంటే పన్నెండో తారీఖు రావచ్చు, లేదా ఇరవై రెండో తారీఖు రావచ్చు. ఏదో ఒక షెడ్యూల్ ప్రకారం అయితే ప్రజాక్షేత్రంలోకి కేసీఆర్ అయితే వస్తాడు. రుణమాఫీ విషయంలోనైతేనేం, మహిళల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరునైతేనేం, జర్నలిస్టుల పట్ల వ్యవహరించిన తీరైతేనేం, ఇతరత్ర ఏదైతేనేం ఆ అన్ని విషయాలలో కూడా కేసీఆర్ చాలా క్లారిటీగా కూడా ఆ క్లియర్గా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు వివరించి పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నాడు. సో ఉప ఎన్నికలు గనక వస్తే, ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి. ఆ ఉప ఎన్నికలు గనక ఇప్పుడే వస్తే మరొక రకంగా కూడా కార్యాచరణ ఉండే అవకాశాలు ఉన్నది అనేది విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. సో ఈ ఆపద నుండి రేవంత్ రెడ్డి గట్టెక్కలేక భారతీయ జనతా పార్టీతోని దోస్తీ గట్టే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. మరి ఆయన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటాడా లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రిగా వెళ్తాడా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. సో ఖచ్చితంగా కూడా ఈయన వెళ్ళే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏది, ఇగో నాలుగు వందల తొంభై తొమ్మిది మందిలో ఏ ఒక్కరికి కూడా వర్తించలేదు. సొసైటీ ఎదుట బైఠాయింపు. ఏంది, నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లిలోని సింగిల్ విండోలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతులు రుణం తీసుకుంటే ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదని వాపోతున్న పరిస్థితి కనబడుతున్నది. నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ క్లియర్ కట్గా రైతులకు నేను మళ్ళీ మళ్ళీ చెప్పే అంశం ఒకటే, రైతన్నల్లారా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, మిమ్మల్ని వంచింది, అన్ని రకాలుగా ఎట్లా చేయాలో అట్లా చేసింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మీకు మొన్న కూడా చెప్పాను.